నమస్తే అండి, సౌందర్య లహరికి స్వాగతం. నేను ఈరోజు ఆరో శ్లోకం చెప్తాను. నిన్నటి వరకు ఐదు శ్లోకాలు చెప్పా కదా, ఆ ఐదు శ్లోకాలు ఇవాళ ఒకసారి చదువుతాను. దాని తర్వాత ఆరో శ్లోకం చదువుతాను. ఫస్ట్ ఓంకారం చెప్పుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవరదం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మొదట ఒకటో శ్లోకం చదువుతున్నాను. శ్లోకం శ్లోకం చదివేటప్పుడు స్క్రీన్ మీద మీకు ఒక్కొక్క శ్లోకం వస్తుంటుంది. అవసరమైన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మొదటి శ్లోకం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. రెండో శ్లోకం. తనీయాంసుం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరస్సంక్షుద్యయనం భజతి వసితోద్ధూలన విధిం. ఇప్పుడు మూడో శ్లోకం. అవిద్యానామంతా మిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలదౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఇప్పుడు నాలుగో శ్లోకం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణా స్త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణా ఏవ వినిపుణౌ. ఇప్పుడు ఐదో శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ఇప్పుడు ఆరో శ్లోకం నేర్చుకుందాం. ధనుః పౌష్పమౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోదనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగాత్వే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఇప్పుడు రెండోసారి కూడా చూద్దాం. ధనుః పౌష్పమౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోదనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగాత్వే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఇప్పుడు చివరిగా మూడోసారి చదువుతాను. ధనుః పౌష్పమౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోదనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగాత్వే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఇప్పుడు ఈ ఆరో శ్లోకం అర్థం చూద్దాం. ఓ హిమవత్పర్వత రాజపుత్రి, పుష్పమయమైన విల్లు తుమ్మెదల వరసతో కూర్చిన అల్లెత్రాడు, లెక్కకు ఐదు మాత్రమే బాణములు, అల్పాయుష్కుడు జడుడు అయిన వసంతుడు చెలికాడు, మలయమారుతమే రథము, ఇలా ఏమాత్రము సమర్థములు కానివగు ఇట్టి సాధనా సామగ్రితో కనీసము శరీరము కూడా లేనివాడైన మన్మధుడు నిన్ను ఆరాధించి అనిర్వచనీయమైన నీ కరుణా కటాక్షమును పొంది ఈ సమస్త జగత్తును జయించుచున్నాడు గదా అని ఈ ఆరో శ్లోకం భావము. నా ఈ ఛానల్ నచ్చినట్లయితే, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇవాళ ఫస్ట్ ఐదు శ్లోకములు చెప్పాను, ఆరో శ్లోకం కూడా కొత్తగా చదివాను. ఈ ఐదు రోజులు వినని వాళ్ళు, ఈ ఐదు రోజులు మీ రిలేటివ్స్ కూడా వినకపోయినా ఈ ఒక్క మీరు వీడియో షేర్ చేసే అనుకోండి, ఈ మనం ఈ ఐదు రోజుల నుంచి నేర్చుకున్నది కూడా వాళ్ళు వింటారు, చదువుతారు. నమస్తే అండి.